మీరు మాత్రం అతనికి అడ్డు నిలబడకండి సార్.
తెలుసో తెలియకో ఈ బిడ్డల ద్వారా ఎక్కడైనా చిన్న చిన్న పొరపాట్లు కానీ జరిగి ఉంటే ఖచ్చితంగా ప్రతి ఒక్కరు కూడా పెద్ద హృదయం చేసి వాళ్ళని క్షమించాలని చెప్పి కోరుకుంటున్నా.
నేను నా ఆత్మసాక్షిగా ప్రమాణం చేస్తున్నా, నేను కానీ నా మిత్రులు కానీ నాకు తెలిసిన వ్యక్తులు ఎవరైనా సరే మత్తు పదార్థాలు, గుట్కా, గాంజా, సొల్యూషన్, మద్యం, డ్రగ్స్ తాగుతుంటే నాకు శక్తి వంచన లేకుండా వాళ్ళను ఆపే ప్రయత్నం చేస్తాను. జై హింద్.